జూన్ ఇరవై ఒకటవ తేదీన ఏరువాక పౌర్ణమి. ఆ పౌర్ణమి తర్వాత నుంచి సింహరాశి వారికి జరిగేది నూటికి నూరు శాతం ఇదే. మీ కష్టాలు ఇక మీదట ఫుల్ స్టాప్ పడుతుంది. రాబోయే పద్దెనిమిదేళ్లు మీకు రాజయోగమే అని ప్రత్యేకంగా చెప్పొచ్చు. వాహనం యోగం కూడా ఉంది. అయితే ఈ రోజు మన వీడియోలో సింహరాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విశేషమైన ఫలితాలు గురించి తెలుసుకుందాం. అలాగే ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత నుంచి వీరి జీవితంలో చోటు చేసుకోబోయే ఆ ఆసక్తికరమైన పరిణామాలని కూడా ఈ రోజు మన వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుందాం. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు ఎంతో ఎంకరేజింగ్గా ఇంకా సపోర్టివ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. Makannakshatram నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటవ పాదం కింద జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందకు వస్తారు. ఈ రాశి వారికి ప్రభువు సూర్యుడు. సింహరాశి వారికి ఈ జూన్ నెల ఇరవై ఒకటిన సంభవించబోతున్నటువంటి ఏరువాక పౌర్ణమి తర్వాత నుంచి కొన్ని విశేషమైన ప్రయోజనాలు కలుగుతున్నాయి. అయితే ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత నుంచి గ్రహస్థితులు కూడా మారుతాయి. కాబట్టి వీటిల్లో ముఖ్యంగా కుజుడు ఇరవై ఒకటవ తేదీ తర్వాత నుంచి మీనరాశిలోనికి ప్రవేశిస్తారు. ఆ తర్వాత మేషరాశిలోకి సంచరించడం జరుగుతుంది. శుక్రుడు వృషభ రాశిలో సంచరించి ఏరువాక పౌర్ణమి తర్వాత మిథున రాశిలో తన సంచారాన్ని కొనసాగించడం జరుగుతుంది. ఇక బుధుడు వృషభ రాశి నుంచి ఏరువాక పౌర్ణమి తర్వాత నుంచి మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇక మిథున రాశిలో ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత నుంచి సంచరించి ఆ తర్వాత కర్కాటక రాశిలోకి ప్రవేశించడం అరుదైన ఘటన. ఇక ముఖ్యంగా గురుగ్రహం వృషభ రాశిలో సంచరిస్తున్నారు. అలాగే శని కుంభరాశిలో, రాహువు మీనరాశిలో, కేతువు కన్యారాశిలో తమ సంచారాన్ని ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత నుంచి కొనసాగించడం జరుగుతుంది. ఏరువాక పౌర్ణమి అనేది సింహరాశి వారికి ఒక అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం విషయంలో, అలాగే ప్రతి పనిలో, మీ వృత్తిలో, ఇంకా ఎన్నో విషయాలలో మీరు ఖచ్చితమైనటువంటి విజయాన్ని సాధించుకుంటారు. ఆర్థికంగా కూడా ఈ సమయం మీకు ఎంతో సంతృప్తిగా ఉంటుంది. ఉద్యోగ పరంగా మీకు మంచి సమయంగా కనిపిస్తుంది. మీ పై అధికారులు, మీ సహోద్యోగుల నుంచి మీరు ప్రశంసలు పొందుకోవచ్చు. ఉద్యోగంలో పదోన్నతి పొందడం కానీ లేదా అనుకున్న స్థానానికి బదిలీ అవ్వడం కానీ జరుగుతుంది. మీరు మీ పెండింగ్ పనులను సకాలంలో పూర్తి చేస్తారు. మీరు ఉద్యోగంలో మార్పు లేదా కొత్త ఉద్యోగం బదిలీ కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత నుంచి మీరు అనుకున్న ఫలితాల్ని పొందుతారు.
ఉద్యోగ సమయంలో పోయిన ఈ విషయం ఏదైతే ఉందో ఆ విషయం అలాగే ఒత్తిడి అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేసేటటువంటి దివ్యమైన అవకాశం వస్తుంది. ఆర్థికంగా ఈ సమయం అద్భుతంగా ఉండేటటువంటి ఫలితాలని మీకు అందిస్తుంది. మీకు మంచి డబ్బు ప్రవాహం కూడా కొనసాగుతుంది. ఇంకా మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం కూడా విశేషంగా కనిపిస్తుంది. ఒకవేళ మీరు పెట్టుబడి పెట్టాలని అనుకున్నట్లయితే ఇది దానికి సరైన సమయం. మీరు గతంలో పెట్టిన పెట్టుబడి నుంచి కూడా ఈ సమయంలో ఎన్నో లాభాలు వస్తాయి. ముఖ్యంగా స్థిరాస్తుల కారణంగా ఆర్థిక లాభాలు కనిపిస్తున్నాయి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఇది మీకు ఎంతో ఉన్నతమైన అత్యద్భుతమైనటువంటి సమయంగా పరిగణించవచ్చు. అయితే మీరు ఈ సమయంలో మీ పాత స్నేహితులని కూడా కలుసుకుంటారు. వారితో పార్టీలు లేదా ఫంక్షన్స్ని ఆస్వాదిస్తారు. మీ కుటుంబ సభ్యులతో కూడా మీరు ప్రయాణం చేయొచ్చు. గత కొంతకాలంగా మీ జీవిత భాగస్వామితో ఉన్న మనస్పర్ధలు తొలగిపోయే అవకాశం ఉంటుంది. మీ సోదరులు, బంధువుల సహాయంతో స్థిరాస్తి ఒప్పందాలు లేదా కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో పుణ్యక్షేత్ర సందర్శన గాని, దూర ప్రయాణాలు గాని మీ కుటుంబంతో కలిసి చేయడం మీకు ఎంతో ఆనందకరమైనటువంటి అద్భుతకరమైనటువంటి సమయంగా కనిపిస్తుంది. ఇక సింహరాశి వారికి ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత నుంచి ఆరోగ్యపరంగా కూడా ఎంతో బాగుంటుంది. ఎందుకంటే మీకు ఎలాంటి పెద్ద ఆరోగ్య సమస్యలు సూచించబడలేదు. మీరు ఆరోగ్య సమస్యల నుంచి పూర్తిగా కోలుకుంటారు. కొన్ని సాధారణమైన ఆరోగ్య సమస్యలు ఈ సీజనల్ వారీగా వచ్చే అవకాశం ఉంది తప్ప దీనికి మించి మీరైతే ఎలాంటి సమస్యల్ని ఫేస్ చేయరు. ముఖ్యంగా శని రాహుగోచారం బాగుండదు కాబట్టి ఎముకలు, గ్యాస్ట్రిక్ సంబంధ ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అనేది ఎంతో అవసరం. ఇక ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యాపారవేత్తలకు విజయవంతమైన సమయంగా కూడా ఇది కనిపిస్తుంది. వారి అమ్మకాలు, కొనుగోళ్లు ఇంకా ఆదాయంలో మెరుగుదలని విపరీతంగా చూస్తారు. వ్యాపారంపై డబ్బు పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఖచ్చితంగా తమ వ్యాపారాన్ని పలు విధాలుగా విస్తరించాలనుకునేవారు ఈ సమయంలో నిస్సందేహంగా చేయొచ్చు. అయితే భాగస్వామ్య ఒప్పందాల విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని తప్పుదోవ పట్టించేటటువంటి ఒప్పందాలు పూర్తి చేసే విషయంగా అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఎక్కువగా కష్టపడకుండా వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతారు. అయితే ఎనిమిదవ ఇంటిపై రాహుగ్రహ సంచారం కారణంగా సోమరితనం పెరగడం, చదువుపై ఆసక్తి తగ్గడం లాంటివి జరుగుతాయి. అంతేకాకుండా చదువు విషయంలో నిర్లక్ష్య ధోరణి కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. అయితే జూన్ ఇరవై ఒకటిన సంభవించబోయేటటువంటి ఈ ఏరువాక పౌర్ణమి తర్వాత నుంచి సింహరాశి వారి జీవితంలో ఎన్నో అద్భుతమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు అనుకున్న విషయంలో అనుకున్న విధంగా మీకు ఎన్నో అందమైన పనులు, అద్భుతమైన పనులు జరుగుతాయి. అంతేకాదు, ఇప్పటి వరకు మీ జీవితంలో ఎన్నో రకాలుగా బాధపడుతున్న ఇబ్బందులు, మీ కుటుంబంలో జరుగుతున్న అపార్థాలు, ఇంకా మీ కష్టాలు, ముఖ్యంగా వ్యాపారపరమైనటువంటి కానీ ఉద్యోగపరమైనటువంటివి కానీ ఇలాంటి ప్రతి ఒక్క కష్టానికి ఇక మీదట ఫుల్ స్టాప్ పడబోతోంది. ఇక పౌర్ణమి తర్వాత నుంచి మిమ్మల్ని ఆపేవారే ఉండరు. ఎందుకంటే రాబోయే పద్దెనిమిదేళ్ల పాటు కూడా మీకు రాజయోగంగా కనిపిస్తుంది. ఈ రాజయోగం అసాధారణంగా ఉంటుంది. అంటే మీరు సాధారణంగా ఎట్లాంటి నెగటివ్ పనులకు వెళ్లకుండా అద్భుతమైన పనులకు వెళ్తూ ఉంటారు. అంతేకాదు, మీ యొక్క పాజిటివ్ ఒపీనియన్ తోటి ఎలాంటి సమస్యనైనా గట్టెక్కిస్తారు. ఇంకా మీరు చేసే ప్రతి పని కూడా అద్భుతంగా ఉండేందుకు మీ కృషిని అలాగే మీ యొక్క అద్భుతమైన పనుల్ని చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఎలాంటి నెగిటివిటీకి తావు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. కాకపోతే వాహనం విషయంలో మాత్రం మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని సింహరాశి వారు గుర్తుపెట్టుకోండి. మీరు వాహన పరంగా లేదంటే వాటిని కొనుగోలు అమ్మకాల విషయంలో మీరు ఎంతో మంచి అద్భుతమైన ప్రయోజనాలు పొందుకుంటారు. అలాగే అద్భుతమైన రాబడి కూడా పొందుకుంటారు. కాకపోతే మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారికి సూచించబడేటటువంటి అతి ముఖ్యమైన విషయం ఇదే. కాబట్టి వాహనం మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు ఏదైనా పని విషయంలో ముందుకు వెళ్ళాలనుకున్నా కూడా ఈ సమయం ఎంతో విశేషంగా మీకు కలిసొస్తుంది. కాబట్టి మీరు అనుకున్న విధంగా ఖచ్చితంగా మీరు ఉన్నత స్థాయికి వెళ్తారు. అంతేకాకుండా మీకు ఎంతో మంచి రాజయోగం దక్కడం వల్ల మీ చుట్టూ ఉన్న వారికి కూడా ఎంతగానో మీరు సహాయం చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో ఈ పౌర్ణమి తర్వాత నుంచి మీకు వచ్చే ఈ అద్భుతమైన విషయాలు మీ జీవితాన్నే మార్చేస్తాయి. అంతేకాదండి, మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. మీరు ఏ పని చేసినా అందులో విశేషంగా కలిసొస్తుంది. అయితే ఈ సమయంలో సింహరాశి వారు ఖచ్చితంగా సూర్యారాధన చేయడం అనేది మర్చిపోకూడదు. సూర్యారాధన చేయడం వల్ల మీకు మరిన్ని ఫలితాలు కలిసొస్తాయి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.